హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు శనివారం రోజు నేను సప్త శనివారాల పూజ ఏడో వారం పూర్తి చేసుకున్నానని చెప్పాను కదండి. అలా పూర్తి చేసుకున్నాక మనం పిండి ప్రమిదలు వెలిగిస్తాం కదండి, అవి ఏం చేయాలో అనుకుంటారు కదా. అలా కాకుండా మనం కొద్దిగా మనం చలివిడి చలివిడిలా చేసి దాన్ని దీపాలుగా చేస్తామండి. అందుకని మనం కొద్దిగా స్వీకరించి తరువాత అవి ఆవుకు పెడితే ఎంత మంచిదోనండి. అందుకని చెప్పి నేను నిన్న మా మూడో అక్కాళ్ళ పాప రమ్య రమ్య అని చెప్తాను కదండి ఎప్పుడుని, వాళ్ళ సైట్ దగ్గర వాళ్ళకి ఆవులు ఉన్నాయండి. ఆ ఆవుల దగ్గరికి వెళ్ళి ఆ ప్రసాదం, ఆ దీపాలు ఇదిగోండి ఈ విధంగా తినిపించడం జరిగిందండి. అదేవిధంగా బెల్లం, అరటిపళ్ళు అలాగా అన్ని రకాలు పట్టుకెళ్ళి ఆ చిన్ని చిన్న ఆవులు ఉన్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయో, వాటికి తినిపించి అసలు ఎంత నేను చేసుకున్న పూజ ఒక అద్భుతంలా జరిగిందనిపించిందండి. అలా ఆవుకి నేను దీప పిండి దీపాలు పెట్టి ఇలా బయటకు వచ్చేసరికి ఫస్ట్ గమనించలేదు నేను. తరువాత కదంబ వృక్షాలు ఉన్నాయండి అక్కడ. ఆ కదంబ వృక్షాలు ప్రతి చెట్టుకి ఎన్ని పుష్పాలు ఉన్నాయో. ఎప్పటి నుంచో నేను కదంబ పుష్పాలతో అమ్మవారిని పూజించుకోవాలనుకున్నానండి. అలా కనిపించేసరికి ఆవుకి ఈ విధంగా పిండి ప్రమిదలు తినిపించి బయటకు వచ్చి చూసేసరికి అసలు అక్కడ ఉంటుందండి ఆ ప్లేస్లో ఎంత చక్కగా పుష్పాలు పూసి ఎంత అందంగా ఉంటాయో చెట్లన్నీ కూడా. అవన్నీ కూడా కదంబ పుష్పాలు తెచ్చుకుని ఆ తల్లిని పూజించుకుంటే వేసిందండి, ఎంత ఆనందం వేసిందో. ఎప్పుడు చెప్తాను కదండి, కదం మనం చేసే పూజ శ్రద్ధగా చేస్తే ఆ స్వామి కానీ ఆ తల్లి కానీ అనుగ్రహం మన వెంట ఎప్పుడూ ఉంటుందని. అసలు నిజంగా చక్కగా అలాగా కదంబ పుష్పాలు తెచ్చుకుని అమ్మవారిని పూజించుకుంటే ఎంత ఆనందం వేసిందోనండి అసలు. ఇదిగోండి కదంబ పుష్పాలు అసలు ఎంత బాగా పుష్పించినవి ఉన్నాయో. ఆ సైట్ అంతా కూడా ఎన్ని చెట్లు ఉన్నాయో ఇంకా ఒకసారి నేను వివరంగా మీకు ఒక్కసారి చూపిస్తానండి. మళ్ళీ ఒకసారి నూటొక్క కదంబ పుష్పాలు కూడా తెచ్చుకుని పూజ చేసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు కూడా మీకు నేను ఇంకా అది అసలు ఆ చెట్టుకి ఎన్ని పువ్వులు పోయడం కానీ అసలు మనసంతా ఆనందంతో నిండిపోయిందండి. అంత చక్కగా ఎన్ని పువ్వులు పూసినయో. నేను కొంచెం అవి చెట్లు ఎత్తుగా ఉండడం వలన నాకు అందిన వరకు కొన్ని పువ్వులే తెచ్చుకున్నాను. అలా కూడా ఎంత ఆనందం అనిపించిందో. ఇదిగోండి చూడండి కదంబ పుష్పాలు ఎంత చక్కగా ఉన్నాయో. శ్రావణ మాసంలో అసలు ఈ కదంబ పుష్పాలతోటి నూటొక్క పుష్పాలతోటి పూజించుకుంటే అమ్మవారికి ఎంత మంచిదోనండి. మనకి మంచిది, మన ఇంటికి కూడా మంచిదండి. మనం పూజ చేసుకుంటే అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటాం కదండి. ఆ విధంగా చక్కగా ఈ విధంగా శ్రావణ మాసం వస్తుంది కదండి. ఎవరైనా సరే వీలైన వాళ్ళు ఈ కదంబ పుష్పాలతో చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధంగా నాకు గోవుకి ఇలాగ పిండి ప్రమిదలు తినిపించి బయటకు వచ్చి ఇలాగా ఆ చెట్లకి కదంబ పుష్పాలు చూసేసరికి ఎంత ఆనందం అనిపించిందోనండి. ఈ విధంగా నేను ఆ పుష్పాలు తెచ్చుకుని ఇదిగోండి ఆ లక్ష్మీదేవికి స్వర్ణధన లక్ష్మీదేవి అని ఉంటుందని చెప్తాను కదండి, చిన్న విగ్రహం. ఆ విగ్రహానికి గజలక్ష్మి అమ్మవారికి ఈ విధంగా నేను కదంబ పుష్పాలతో పూజ చేసుకుంటే అసలు ఎంత ఆనందం అనిపించిందోనండి. ఈ సప్త శనివారాల పూజకి చక్కగా ఈ విధంగా ఆ తల్లి నాకు కదంబ పుష్పాలతో కూడా చేసుకోమని చెప్పినట్టు అనిపించిందండి, అనుగ్రహించినట్టు. చక్కగా మా ఇంట అన్ని శుభాలు జరుగుతాయి అనిపించింది. ఇలాగ నేను ఆ కదంబ పుష్పాలతోటి పూజించుకుంటే మనసంతా ఎంత ఆనందమయమైపోయిందోనండి. చూడండి కదంబ పుష్పాలు ఎంత అందంగా ఉన్నాయో. అలాగే అక్కడ అసలు గుత్తి గుత్తి పువ్వులు అంటామండి మేము, నూరు వరహాల చెట్లు అని కూడా అంటాము. అవి కూడా అసలు విరివిగా అసలు ఎంత ఎక్కువగా ఉన్నాయో. అవన్నీ కోసుకుని ఇలాగా ఎప్పుడైనా సరే పూజకి ఇలాగ పుష్పాలు చక్కగా మనం కోసి తెచ్చుకుని చక్కగా ఈ విధంగా మనం ఆ స్వామిని కానీ ఆ తల్లిని కానీ పూజించుకుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో కదండి. అలాగా ఆ పుష్పాలన్నీ ఆ స్వామికి ఆ తల్లికి సమర్పించి అందరూ చల్లగా ఉండాలి, అందులో నేను ఉండాలి స్వామి అని ఆ స్వామికి మొక్కుకున్నానండి. చూడండి కదంబ పుష్పాలు అసలు చూస్తుంటేనే ఎంత ఇదిగా ఉన్నాయో. ఎప్పుడు అనుకునేదాన్ని ఆ పుష్పాలు నాకు ఎప్పుడు దొరుకుతాయా, ఎప్పుడు పూజించుకుంటానా అనుకున్నానండి. లాస్ట్ టైం నేను మా చెల్లి మా చెల్లి చేసుకుంటానన్నదని చెప్పి కదంబ పుష్పాల కోసం వెళ్తే ఎంతో కష్టంగా, అసలు అప్పుడు కొంచెం సీజన్ కాదు కాబట్టి ఎక్కువ పువ్వులు దొరకలేదు. అలాగే మా చెల్లి ఆ దొరికిన పువ్వులతోటి చక్కగా పూజ చేసుకుంది. అలా నేను ఎప్పుడు చేసుకుంటానో అనుకున్నానండి. ఈ విధంగా నాకు నేను సప్త శనివారాల పూజ అయ్యాక కదంబ పుష్పాలతోటి నేను ఇలాగ చేసుకునే భాగ్యం నాకు కలిగిందని చాలా ఆనందపడ్డాను. అదేవిధంగా మీరు కూడా ఎప్పుడైనా సరే ఏదైనా సరే పూజ చేసుకోవాలని సంకల్పం చేసుకుంటే చక్కగా ఆ తల్లి మనకి అనుగ్రహిస్తుందండి.
అన్ ప్రతి ఇల్లాలు చక్కగా ఎప్పుడూ చెప్తాను కదండి, పూజని మాత్రం అస్సలు మానుకోవద్దని. ప్రతి ఇంట్లో నిత్యం దీపారాధన వెలిగితే ఆ ఇంటికి ఎంత శుభం శుభం జరుగుతుందోనండి. మీరు కూడా చక్కగా ఈ విధంగా ప్రతిరోజు ప్రతి ఇల్లాలు పూజ చేసుకోవడం అస్సలు మానొద్దండి. చక్కగా ఆ స్వామిని ఆ తల్లిని పూజించుకుంటే మనకి కానీ మన పిల్లలకి కానీ మన ఇంటికి కానీ మన బంధువులకు కానీ అందరికీ మంచిదండి. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు నిత్య దీపారాధన మానకుండా, శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంకా శ్రావణ మాసం వస్తుందంటే ఆడవాళ్ళకి ఎంత ఆనందం వేస్తుందో కదండి. అలాగే శ్రావణ మాసంలో కూడా ఇలా కదంబ పుష్పాలు దొరికితే చక్కగా పూజించుకోవడానికి ప్రయత్నించండి. ఇదిగోండి ఈ అమ్మవారు ఎంత నిండుదనంగా ఉన్నారో చూడండి, కదంబ పుష్పాలు పెట్టేసరికి చక్కగా. ఇదిగోండి నేను చేసిన పూజ కానీ అలాగే నేను చెప్పిన పూజా విధానాలు కానీ మీకు నచ్చితే కామెంట్స్ రూపంలో నాకు తెలియజెప్పండి. అసలు కదంబ పుష్పాలు ఉన్నాయండి, అలంకరిస్తే ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నారో ఆ తల్లి అనిపించిందండి. చక్కగా ఈ విధంగా ఎప్పుడైనా సరే మంచి మనసుతోటి మనం పూజ చేసుకోవాలని సంకల్పించుకుంటే అది చక్కగా నెరవేరుతుందండి. ఈ విధంగా నేను చేసుకున్న పూజ మీకు చూపించాను. ఇప్పుడు ఏదైనా సరే చూపించాలంటే కూడా ఎంతో ఇది అనిపిస్తుందండి, ఏమో ఎవరేమనుకుంటారోనని. కానీ మనం చేసుకున్న పూజ చూపిస్తే వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవుతుంది కదండి.